హే గాయ్స్, మన దేశంలో రోడ్ల మీద ఉమ్మివేయడమనేది ఒక పెద్ద సమస్య. దీన్ని అరికట్టడానికి హైదరాబాద్లోని కాచిగూడ స్టేషన్లో ఈజీ స్పిట్ అనే టచ్లెస్ స్పిట్ బిన్ను ఏర్పాటు చేశారు. సెన్సార్తో పనిచేసే ఈ బిన్ ఇప్పుడొక పెద్ద చర్చకు దారితీసింది. అసలు ఈ మెషిన్ స్పెషాలిటీ ఏంటో, దీనిపై వస్తున్న విమర్శలేంటో ఇప్పుడు చూద్దాం. ఎలా పనిచేస్తుంది? రితూ మల్హోత్రా అనే పారిశ్రామికవేత్త రూపొందించిన ఈ సిస్టమ్ చాలా స్మార్ట్. మీరు దీని దగ్గరికి వెళ్ళగానే సెన్సార్ ద్వారా ఓపెన్ అవుతుంది. లోపల పడిన ఉమ్మి వెంటనే గడ్డకట్టుకుపోతుంది, సాలిడిఫై. దీనివల్ల వాసన రాదు, వైరస్లు వ్యాపించవు. కొన్ని మోడల్స్లో ఈ వ్యర్థాలను ఎరువుగా మార్చే టెక్నాలజీ కూడా ఉంది. రెండు రకాల వాదనలు. దీనిపై సోషల్ మీడియాలో రెండు రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మద్దతుదారులు: ఎలాగూ రోడ్ల మీద ఉస్తున్నారు, కనీసం ఇలాంటి బిన్నుంటే స్టేషన్లు క్లీన్గా ఉంటాయి, రోగాలు వ్యాపించవు అని అంటున్నారు. ఇది ఒక ప్రాక్టికల్ సొల్యూషన్ అని వారి వాదన. వ్యతిరేకించేవారు: ఉమ్మివేయడానికి ఒక ప్లేస్ ఇస్తే ఆ అలవాటును మనం ప్రోత్సహించినట్టే కదా అని ప్రశ్నిస్తున్నారు. జరిమానాలు వేసి అలవాటు మార్చాలి కాని ఇలాంటి సౌకర్యాలు కల్పించకూడదని వీరి అభిప్రాయం. ముగింపు. నిజానికి సిటీ క్లీన్గా ఉండాలంటే టెక్నాలజీ ఒక్కటే సరిపోదు, ప్రజల ఆలోచనా విధానం కూడా మారాలి. ఈ స్పిట్ బిన్స్ ఒక తాత్కాలిక పరిష్కారం మాత్రమే. అసలైన విజయం ఎప్పుడంటే ఇలాంటి బిన్స్ అవసరం లేనంతగా మన నగరం మారినప్పుడు. మరి మీరేమంటారు? ఈ స్పిట్ బిన్స్ అవసరమా? కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.